మా ప్రియాతి ప్రియమైన వెంకన్న బావ, మరి అందరూ కూడా కరీంనగర్లో ఉన్న వెలమ బంధువులకే కాదు, మరి ఎక్కడెక్కడో సిరిసిల్ల జగిత్యాలలో కూడా మా వెంకటేశ్వర బావ అంటే తెలియని వాళ్ళు లేరు. మరి ఎవరింట్లో ఏ శుభకార్యం ఉన్నా, మరి ఇంకా ఏ కార్యక్రమాలు ఉన్నా వారు ముందుకొచ్చి, మరి వారి సొంత ఇంట్లో కూడా కార్యక్రమం అయితే ఇంత కేర్ తీసుకున్నారో లేదో నాకైతే తెలియదు. మరి ఎవరి మా మా నా ఫంక్షన్ ఉంటే వారద్దరు, మా పెదనాన్న ఇంట్లో కానీ ఇంకోరింట్లో కానీ ఇంట్లో వందల మందికి వారు పెళ్లి కార్యక్రమాల్లో చురుకుగా పాల్గొని బరాబర్ టైంకు పెళ్లి కావాలి కావాలని హడావుడి చేసి మరి వారు ఎన్నో కార్యక్రమాలు ఉన్నా కూడా వారు ఈ విధంగా సంఘసేవ చేసిండ్రు. మరి మా వెంకన్న బావ కూడా ఈ పద్మనాయక వెలమ సంఘంలో కార్యవర్గంలో ఉండ్రి. మరి వారు ఎన్నో సేవలు చేసిండ్రు ఈ సంఘం ద్వారా. వారికి ఏంటంటే బలమైన మన పద్మనాయక వెలమ సంఘం కరీంనగర్ అంటే ఎంతో ప్రియం. మరి దానికి ఏదన్నా సేవలు చేయాలి ఏదన్నా సేవలు చేయాలని అనుకునేవారు.
సంఘంలో ముందు నాయకుడు జాయింట్ సెక్రటరీ చేసాను.
జాయింట్ సెక్రటరీగా చేసిండ్రు, ఈసీ మెంబర్గా చేసిండ్రు. మరి ఇప్పుడు ఇక్కడ మా ప్రియమైన అల్లుడు, మా బావ కొడుకు, వెంకన్న బావ కొడుకు కిరణ్ రావు, యాచమనేని చంద్రమోహన్ రావు గారు. మరి వా చంద్రమోహన్కు మా బావగారు ఏం పూలలో పెట్టి ఇయ్యలే, ఎంతో కష్టపడి రకరకాల వ్యాపారాలు చేసి ఎవరికి ఎంత సంపాదించినా కూడా డబ్బులు అంటే ప్రేమనే ఉంటుంది, ఎవరికి ముందుకు ఇష్టానికి రారు. కానీ వారికి వారి మీద వారి తండ్రి గారి మీద ఉన్న ప్రేమ కొద్దిగానే మరి ఇంకా ఏదైనా సంఘం సేవ చేయాలని తను రియల్ ఎస్టేట్ చేసిండ్రు. అందరు అనుకుంటారు డబ్బులు ఉరికనే సంపాదించడం, చాలా కష్టపడి చాలా మాకు అందరికీ తెలుసు, మా కుటుంబ సభ్యులందరికీ తెలుసు వా కిరణ్ ఎంత కష్టపడ్డాడు అనేది. మరి ఎన్నో ఒక క్రషర్ స్థాపించుకున్నాడు, మరి రకరకాల కార్యక్రమాలు చేసి సద్మార్గంగానే సంపాదించడాన్ని మేమందరం భావిస్తూనే ఉన్నాం. మరి అటువంటి డబ్బు సంపాదించిన మా కిరణ్ మొన్న జరిగిన పద్మనాయక వెలమ సంఘం కరీంనగర్ సర్వసభ్య సమావేశంలో మరి తను వాళ్ళ తండ్రి గారి ఆశయం పద్మనాయక వెలమ సంఘానికి సే కొంత ఎంతో కొంత మనం ఆర్థిక సహాయం చేయాలనే ఉద్దేశంతో మరి ఒక అరవై లక్షలు ముందుకు దీన్ని కరీంనగర్కు ఇవ్వడానికి ముందుకు వచ్చిండు. మరి ఇప్పటి కార్యవర్గం వేణన్న ఆధ్వర్యంలో, మరి ప్రకాష్ అన్న ఆధ్వర్యంలో ఇప్పుడున్న కార్యవర్గం మరి ఈ ఏసీ హాల్ నిర్మాణం చేస్తానంటే ఆ ఏసీ హాల్ పునర్నిర్మాణానికి ఆ పునర్నిర్మాణ కార్యక్రమంలో పాల్గొని మరి ఈ అరవై లక్షలు డొనేట్ చేస్తానికి వచ్చిండ్రు. మరి దురదృష్టవశాత్తు ఇంచి ఇంత మంచి మనసున్న మా కిరణ్కు దురదృష్టవశాత్తు వారి కొడుకులు ఇద్దరు కూడా ఈత కొట్టడానికి పోయి మరి వారు దాంట్లో ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇది చాలా దురదృష్టకర దురదృష్టకరమైన సంఘటనల. మరి వారి జ్ఞాపకార్థం, వారి ఇద్దరి కుమారుల జ్ఞాపకార్థం ఈ ఏసీ హాల్ నిర్మాణానికి వారి ఇద్దరి కుమారుల ఫోటో పెట్టి మరి ఈ దానికి నామకరణం చేయాలి. మరి ఇంతవరకు మన కరీంనగర్ పద్మనాయక వెలమ సంఘానికి నాకు తెలిసినంత వరకు అయితే ఇంత డబ్బు రూపకంగా ఇంత పెద్ద మొత్తంలో ముందుకు వచ్చిన మా కిరణ్కు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మరి ఇంత ప్రేమ అభిమానాలతోటి మీరు ముందుకు వచ్చిన సందర్భంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మీకు మీ కుటుంబానికి రాబోయే రోజులలో మరి ఎంతో మంచి జరగాలి, ఇంత ముందుకు ఇంత ఇంత ప్రేమతోటి అభిమానంతో సంఘ సేవ చేయాలని ముందుకు వచ్చినందుకు మీ కుటుంబానికి అందరికి కూడా అందరి ఆశీస్సులు ఉండాలి. మరి ఎన్నో దేవుని దేవుని ఆశీస్సులతోటి మీ కుటుంబం వెలజ వెలజిల్లాలని ఆకాంక్షిస్తూ మరొక్కసారి మేము ఈ విచ్చేసిన వెలమ సంఘ పెద్దలందరి తరఫున కూడా నీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జయ వెల్మ, జయ జయ వెల్మ.
ఇంకొక.